హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వీడియో వచ్చేసి ఆదివారం మార్నింగ్ అండి, ఉదయం నుంచి తీసిన వీడియో అనమాట. ఇక తెల్లవారుజాము పావు తక్కువ ఐదుకే లేసానండి. సరే ఆదివారం కదా కాసేపు పడుకుందాము అంటే అలా కూడా కుదరదండి నాకు. మా వారైతే ఐదు గంటలకు డ్యూటీకి వెళ్తారనమాట. ఆయన బయలుదేరే టైంకే నేను బయట వాకిలు అది ఊడ్చేసి గుమ్మంలో ముగ్గు అయితే పెట్టుకుని వచ్చేస్తాను. అలాగే ఆయన కోసం టీ కూడా పెట్టిచ్చేస్తానండి. ఇక టీ తాగేసిన తర్వాత మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను కూడా టీ అయితే పెట్టుకున్నానండి. మా పాప కూడా లేచింది, లేచి బ్రష్ అయితే చేసేసింది. ఇంకా మా పాప కోసము నా కోసము కూడా కొంచెం అల్లం టీ అయితే పెట్టుకుంటున్నానండి. కొంచెం గొంతు అయితే జలుబు చేసేసింది అనమాట, కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అల్లం టీ అయితే తాగుతున్నాము. మా పాపకు కూడా కొద్దిగా ఇద్దామని చెప్పేసి ఇంకా ఇద్దరికి కలిపి అయితే పెట్టుకున్నాను. మా పాప అప్పుడప్పుడు తాగుతుందండి. ఇప్పుడు కొంచెం చలికాలం కాబట్టి కాస్త ఈ అల్లం టీలు మిరియాల టీలు తాగితే కూడా హెల్త్కి మంచిదే అనమాట. ఇంకా ఎనిమిది గంటలకి ట్యూషన్కి అయితే వెళ్తుందండి పాప. ఇక పాప కోసం టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు దోశలు వేస్తానండి. అంటే దోశలు కాదు, మినప రొట్టెలు అనమాట. ఈ కొంచెం మందపాటి రొట్టెలు ఉంటాయి కదా, ఇంకా అవి అయితే వేద్దాం అనుకుంటున్నాను. అందులోకి ఉల్లిపాయలును క్యారెట్లు కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. క్యారెట్లు ఏమో సన్నగా అయితే తురిమేసి పెట్టుకుంటానండి. పచ్చిమిర్చి అయితే వేయను అనమాట. ఎలాగో చట్నీ ఉంటుంది కదా, పల్లీల చట్నీ అయితే చేశాను. ఇంకా చట్నీ ఉందని పచ్చిమిర్చి వేయట్లేదు. ఎక్కడైనా ఒక పచ్చిమిర్చి ముక్క తగిలిందంటే మా పాప అయితే గోల పెట్టేస్తుంది అనమాట, కారం కారం అని చెప్పేసి. అందుకనే నేను పచ్చిమిర్చి ముక్కలు అయితే వేయట్లేదు. ఉల్లిపాయలు క్యారెట్లు వేస్తానండి. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఇలాంటి మందపాటి రొట్టెలు అయితే మనిషికి ఒక్కటి తిన్నా కూడా చాలండి, కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. పలచటి దోశల కంటే కూడా ఇట్లా మినప రొట్టెలే చక్కగా తినడానికి బాగుంటాయి. మాకైతే మా ఇంట్లో ఈ రొట్టెలు కూడా ఇష్టంగానే తింటారండి. ఉల్లిపాయలు ఇలా క్యారెట్లు కొద్దిగా వేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకొని రెండు వైపులా కూడా కాల్చేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని. అలా కాల్చుకున్నామంటే మనిషికి ఒక్కటి తిన్నా కూడా చాలండి. ఇలాగైతే మనకి త్వరగా పని కూడా అవుతుంది అనమాట. దోశలు అయితే ఎక్కువసేపు వేయాల్సి వస్తుంది కదా పలచటి దోశలు, ఇంకా వాటికన్నా ఇవి బెటర్ అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు ఇవి ఇలా కూడా వేస్తూ ఉంటాను. అలాగని పలచటి దోశలు వెయ్యను అని కాదు, అవి వేస్తుంటాను ఇవి వేస్తుంటాను అనమాట. ఇంక ఈరోజైతే మేము ఇంకా మా పాప నేనే కదా ఇట్లాగైతే వేసేసుకుంటున్నాము. మా వారు ఇంకా డ్యూటీలోనే టిఫిన్ చేసేస్తారండి. మధ్యాహ్నం భోజనం కూడా చేసేసిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకి వస్తారనమాట. పాప టిఫిన్ చేసేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. ప్రతి సండే కూడా ట్యూషన్లో ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఎనిమిది నుంచి పది వరకు ఇంకా ట్యూషన్ ఉంటుంది.
ఇంకా పాప వెళ్ళిన తర్వాత వంటింట్లో అంతా చక్కబెట్టేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు అయితే పూజ చేసుకోవడం లేట్ అయిపోయింది. కానీ ఒక్కోసారి ఎంత త్వరగా లేచినా ఏంటో బద్ధకం అనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకా ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ముందుగా అయితే అక్కడ ఈ పూజ గది అంతా కూడా శుభ్రం చేసుకుంటున్నానండి. నిన్న పెట్టిన పూలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఈ దీపారాధన చేసే కుందెలు అంటే నేను ప్రమిదల్లోనే చేస్తాను. ఇవన్నీ కూడా జిడ్డు లేకుండా శుభ్రంగా తోముకుంటానండి. అక్కడ వాటర్ పెట్టే చెంబు కానీ, ఇంకా ప్లేట్లు కానీ, ప్రమిదలు అన్నీ కూడా ప్రతిరోజు తోముకుంటానన్నమాట. ఇంకా రాగి చెంబులు, రాగి సామాన్లు కానీ, ఇత్తడి సామాన్లు కానీ ఏవైనా సరే ఒక నిమ్మ చెక్క సాల్ట్ పెట్టేసి అయితే రుద్దుకుంటానన్నమాట. భలే తెల్లగా వచ్చేస్తాయి. సామాన్లు తోముకోవడానికి ఏవో మార్కెట్లోకి రకరకాల ఈ ఏయో సబ్బులు ఏవో వచ్చాయని అన్నారు, కానీ నేనైతే అవి ఏం వాడనండి. ఈ నిమ్మ చెక్క ఉంటే వాడతాను, లేదంటే కొద్దిగా చింతపండు అలాగే సాల్ట్ వేసేసి అయితే రుద్దేసుకుంటాను. భలే చక్కగా వదిలేస్తాయి అన్నమాట సామాన్లు, ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ. ఇంకా అవి తోమేసుకున్న తర్వాత చక్కగా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకుంటున్నానండి. మాకు ఇక్కడ పూజ చేసుకునే బల్ల అయితే బాగా చిన్నదండి. అసలు ప్రసాదాలు ఎప్పుడైనా ఏ పళ్ళు ప్రసాదాలు ఏం పెడదామన్నా కూడా అంత ఇరుకు ఇరుగ్గానే ఉన్నట్టు ఉంటుంది. ఆ కొంచెం ప్లేస్లోనే చక్కగా నీట్గా పూజ అయితే చేసేసుకుంటానండి. సింపుల్గానే ఉంటుంది అనమాట రోజు చేసుకునే పూజ, ఎక్కువ ఆర్భాటం లేకుండా ఇలా డైలీ పూజ అయితే చేసేసుకుంటూ ఉంటాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసానండి. ఉదయాన్నే పాపకి వేసినప్పుడే రొట్టెలు వేసి ఉంచేసుకున్నాను. ఇంకా అవి ఇంకా పూజ చేసిన తర్వాత తిన్నాను. నాకు చేసిన తర్వాతే తినడమే అలవాటు అనమాట. ఈరోజు సండే స్పెషల్స్ వచ్చేసి మా ఇంట్లో మెంతికూర పప్పు, అలాగే అరటికాయ వేపుడండి. ఈ సండే కదా, ఏం నాన్ వెజ్ లేదా అనుకుంటున్నారా? కార్తీకం తర్వాత ఇంకా మేము నాన్ వెజ్ అయితే స్టార్ట్ చేయలేదండి. ప్రస్తుతానికైతే ప్యూర్ వెజిటేరియనే తింటూ ఉన్నాము. ఇంకా ఎగ్ కూడా ఏమీ తినట్లేదు. చూడాలి, ఇంకా కొద్ది రోజుల పాటు వెజిటేరియనే తిందామని అనుకుంటున్నాము. అందుకని చెప్పి ఈరోజు మరి మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవే అనమాట. మెంతికూర తెచ్చి ఒక రెండు రోజులు అవుతుందండి, కొంచెం వాడిపోయినట్టుగా ఉంది. ఇంకా ఈరోజు పప్పులో వేసేద్దామని ఇక పప్పును మెంతికూర ఇంకా అరటికాయ అండి. ఒక్క అరటికాయ అయితే ఉంది. ఇంట్లో కూరగాయలు కూడా ఏమి లేవన్నమాట, అయిపోయినాయి. మా వారు వరుసగా మూడు రోజుల నుంచి ఇంకా మార్నింగ్ డ్యూటీలకి వెళ్ళడం, కూరగాయలు తేవడానికి అయితే అసలు టైం ఉండట్లేదు అనమాట. నేనైతే రైతు బజార్కి వెళ్ళాలంటే వెళ్తాను కానీ, వెళ్ళినప్పుడైతే వెళ్తాను కానీ వచ్చినప్పుడు ఆ కూరగాయల సంచి మోసుకుంటూ నడుచుకొని రావాలంటేనే కష్టం అనమాట. బరువు కదా, మోసుకురావాలంటే కష్టము. అందుకని నేనైతే ఎక్కువ వెళ్ళను, మా వారితో కలిసే వెళ్తూ ఉంటాను బండి మీద. ఇంకా పప్పు అయితే కొంచెం ముందుగా నానబెట్టేసుకుంటే కందిపప్పు త్వరగా ఉడుకుతుంది కదా అని చెప్పేసి కొంచెం సేపు నానబెట్టేసిన తర్వాత ఇక శుభ్రంగా మెంతికూర కడుక్కొని సన్నగా తరిగేసి అయితే వేసుకున్నాను. ఈ కాడలు గట్రా ఉంటే కాడల్లా ఉండిపోతాయి కదా, నేనైతే తరుక్కొని వేసుకుంటాను అనమాట. అలాగే ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిర్చి, చింతపండు, ఒక టమాటా కూడా వేసేసి కొద్దిగా కరివేపాకు వేసేసి తగినన్ని వాటర్ పోసేసుకొని ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. నాలుగు విజిల్స్ వస్తే సరిపోద్ది అనమాట. పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ కొన్నిసార్లు అయితే పప్పు సరిగా ఉడకదు కదా, అలాంటప్పుడు ఒక ఐదు విజిల్స్ అన్నా వస్తే బాగా ఉడుకుతుంది అనమాట. అందుకనే పప్పును ఎప్పుడు కూడా ముందుగా నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుంది. మరో స్టవ్ మీద అరటికాయ వేపుడు కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. మాకైతే వేపుడు కర్రీలో చాలా ఇష్టం అనమాట. తింటున్నప్పుడు పళ్ళ కింద నములుతూ ఉంటాం కదా, అప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అట్లా. అందుకనే వేపుడు కర్రీస్లో మాత్రం పచ్చిశనగపప్పు వేస్తూ ఉంటానండి. ఇంకా చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి బాగా వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి కొంచెం సేపు మగ్గించుకోవాలి. లైట్గా మగ్గితే సరిపోతాయి అన్నమాట. అలాగే కొన్ని ఉల్లికాడలు కూడా వేసుకున్నానండి. కానీ ఏ కర్రీలో అయినా ఉల్లికాడలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ సీజన్లోనే కదా వస్తాయి. ప్రతి ఏ సీజన్లో వచ్చే కూరగాయలు ఆ సీజన్లో తింటూ ఉండాలి. నేనైతే ప్రతి కూరలో కూడా కొంచెం కొంచెం ఒక గుప్పుడైతే వేస్తూ ఉంటాను. సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత ఈ అరటికాయ ముక్కలు వేసేసుకొని ఉప్పును పసుపు వేసేసి చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఆయిల్లోనే మగ్గిపోతాయండి అరటికాయ ముక్కలు. ఇంకా తగినంత కారం కూడా వేసేసి కొంచెం మరి కొంచెం అంటే ముక్క మెత్తబడేంత వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. ఇక మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర లేదు. ఇంకా అరటికాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. ఒక పక్క అయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా పప్పు చూడండి, నాలుగు విజిల్స్ వస్తే నాకు పప్పు అయితే చక్కగా ఉడికింది. ఇంక ఇందులో తగినంత సాల్ట్ వేసేసి ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి మెత్తగా మెదిపేసుకుంటానండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని మరొక చేత్తో పప్పు మెదపాలంటే కుదరట్లేదు, అవ్వట్లేదు అని చెప్పేసి ఒక పక్కకైతే ఫోన్ అయితే పెట్టేసి పప్పునైతే మెదిపేసాను అనమాట. చూడండి, ఇట్లా మెదిపేసిన తర్వాత కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే వాటర్ అయితే పోసుకోవాలి. మా ఇంట్లో అయితే కొంచెం పలచగా ఉంటేనే పప్పు తినడానికి ఇష్టపడతారనమాట. అందుకనే మనకి కావాల్సిన విధంగా కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను.
ఇంక ఇప్పుడైతే తాలింపు కూడా పెట్టేసుకుంటున్నానండి. దాగ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి ఒక చిన్న ఉల్లిపాయను కూడా కట్ చేసుకున్నానండి. ఇలాగా తాలింపులో ఉల్లిపాయ వేసుకొని వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని అలాగే కరివేపాకు వేసేసి మొత్తం బాగా వేగనివ్వాలన్నమాట. తాలింపులో ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి పప్పు. ఇక వేగిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ మెంతికూర పప్పునైతే తాలింపులో వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మరొక మూడు నాలుగు నిమిషాలు అయితే పప్పుని ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం కొద్దిగా వాటర్ అయితే పోసుకొని పలసగా చేసుకున్నాం కదా, అందుకని మరొక కొంచెం సేపు మనం పప్పునైతే ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక అంతేనండి, మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చక్కటి సువాసన అయితే వస్తుంది. తాలింపు పెట్టాం కదా, తాలింపు వాసన అయితే అద్దరు కొడుతుంది అనమాట. ఇక లంచ్ టైం అయిపోయింది. మా పాప అయితే ఇంకా భోజనం చేయడానికి అయితే పెట్టేసుకుంటుంది. ఇంకా అరటికాయ వేపుడు, రైసు, అలాగే పప్పు అనమాట. ఇంకా అప్పడాలు అయితే ఏం వేయించలేదులేండి, వేయించుదాం అనుకున్నాను కానీ పాప అయితే వద్దన్నది. అరటికాయ వేపుడు ఉంది కదా వద్దన్నది, ఇంకా అందుకని వేయించలేదు. పప్పు వండుకొని ఒక వేపుడు కర్రీ చేసుకొని చక్కగా ఇట్లా అన్నం తింటుంటే కమ్మగా కడుపు నిండా ఎంత అన్నమైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. సండే వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.